అనిల్ కుమార్ యాదవ్ దగ్గర ఏముంది అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తున్నా. ఏం మిగిలి ఉంది ఆయన దగ్గర ఆయన మాకు ఇయడానికి? శాంతం శాంతం ఆయన దగ్గర ఉండి పక్కనే మొత్తం అయిపించేసావు కదా కుమార్ గారు, అయిపించేశారా లేదా మీరు? శాంతం ఏముంది ఆయన దగ్గర ఆయన ఆయన మాకు ఇయడానికి అని అడుగుతా ఉన్నా. అనిల్ కుమార్ యాదవ్ గారు మాకు ఇయడానికి ఇట్లాంటి ప్రచారాలు చేయడం తగదు. ఆయన ఏదో అనిల్ కుమార్ గారు ఏదో మమ్మల్ని ఆడిస్తున్నాడు తోలుబొమ్మలాట అని తోలు అలా మాటలు మాట్లాడడం జరిగింది. అయితే ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా అనిల్ కుమార్ యాదవ్ గారు వస్తారు, మీ తోలు తీస్తారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఓకేనా? ఇది ఇంకొక విషయం ఏంటంటే, నీకు మేయర్ గారు పోడియం దగ్గరికి రాకూడదు, మాజీ మేయర్ గారు పోడియం దగ్గరికి వచ్చి నిరసన తెలియజేయడం జరిగింది, అక్కడికి రాకూడదు అని చెప్పి. అసలు ఆ కుర్చీలో కూర్చునే అర్హత నీకు లేదు అని చెప్పి మాజీ మేయర్ గారు అక్కడ నిరసన తెలియజేయడం జరిగింది. అది గిరిజనులకు సంబంధించినటువంటి స్థానం, మీకు అర్హత లేదు అని చెప్పి ఆ విషయం చెప్పకుండా మేయర్ గారు అక్కడికి రాకూడదు, మేయర్ మాజీ మేయర్ గారు స్రవంతి గారు వెనక ఏదో ఒక పెద్ద పార్టీ ఉంది, ఆ పార్టీ ఇదంతా చేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా అడుగుతున్నా, మా సంగతి తర్వాత, మా వెనక పార్టీ ఉందో ప్యాకేజీలు ఇచ్చారో ఏందో తర్వాత సంగతి, కనీసం ఒక్క కార్పొరేటర్ అయినా ఒక్క కార్పొరేటర్ అయినా కనీసం పైకి లేచి నిలబడి స్రవంతమ్మా నువ్వు చేస్తుంది తప్పు తల్లి అని చెప్పి అడిగారా ఎవరైనా? దాని అర్థం ఏంది? దాని అర్థం ఏంది? అందరూ అంగీకరించినట్టే కదా, అందరూ అంగీకరించినట్టే కదా స్రవంతమ్మ చేస్తున్న పని, అవునా కాదా? కనీసం కౌన్సిల్ చరిత్రలో నెల్లూరు నగరపాలక సంస్థ కాదు, ఏ మున్సిపల్ కౌన్సిల్ సమావేశ చరిత్రలో కూడా పది నిమిషాల్లో కౌన్సిల్ సమావేశం ముగించడం, ఎజెండా బుక్ తీయకుండా, అజెండా బుక్ కనీసం తెరవకుండా అని చెప్పి తట్టుకుంటా స్రవంతి గారు చేసినటువంటి నిరసనకి తట్టుకోలేక బెంచి తట్టుకుంటా కౌన్సిల్ సమావేశం ముగించి తోక ముడిచి పారిపోయావు, అవునా కాదా? అయినప్పటికీ కూడా ఇలాంటి చౌకబారు విమర్శలు చేయడం ఎంతవరకు కరెక్ట్?